Hello నమస్తే, నేను Journalist YNR. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి సర్కారు పోయి చంద్రబాబు నాయుడు సర్కారు మళ్ళీ వచ్చి పన్నెండు నెలలు దాటింది. ఈ పన్నెండు నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించకుండా చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రసంగం లేదు. అది ఆధ్యాత్మిక ప్రసంగమైనా, వ్యాపార సంబంధమైన ప్రసంగమైనా, రాజకీయపరమైన ప్రసంగమైనా, ఇంకే ప్రసంగమైనా. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి పేరు లేకుండా ఆంధ్రప్రదేశ్లో ఒక్కరోజు కూడా పత్రికలు అచ్చు చేయలేదు ప్రధానమైన మీడియా. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పేరెత్తకుండా జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు, జగన్మోహన్ రెడ్డి అక్రమాలు చేశాడు, జగన్మోహన్ రెడ్డి అవినీతి చేశాడు అని చెప్పకుండా ఒక్కరోజు కూడా తెలుగుదేశానికి సంబంధించిన మీడియా ఛానల్స్ నిద్రపోలేదు. సో ఏడాది కాలంగా జగన్మోహన్ రెడ్డి పైన ఓ నెగిటివ్ క్యాంపెయిన్ ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. ఈ క్రమంలో పదే పదే చంద్రబాబు నాయుడు గారు చెప్తూ వస్తున్న మాట, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తాడేమోనని వ్యాపారవేత్తలు భయపడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి అనే భూతాన్ని మళ్ళీ రాకుండా భూస్థాపితం చేస్తాను, జగన్మోహన్ రెడ్డి అనే భూతాన్ని మళ్ళీ రానివ్వను, ఇటువంటి మాటల్ని ఆయన మాట్లాడుతున్నారు. ఏడాది కాలంగా జగన్ నామస్మరణ చేస్తూ ఉన్న చంద్రబాబు నాయుడు గారు జగన్ మళ్ళీ రాడని కనీసం ఆయనన్నా నమ్ముతున్నారా? జగన్ మళ్ళీ రాడనే నమ్మకం చంద్రబాబు నాయుడు గారికి అయినా ఉందా? జగన్ మళ్ళీ రాడనే నమ్మకం ఆయనకుంటే, ఆయన నమ్మితే వాళ్ళ అపోహలకు, వాళ్ళ ఆందోళనకు ఈయన స్ట్రాంగ్గానే సమాధానం చెప్పొచ్చు. దాన్ని పదే పదే మాట్లాడాల్సిన అవసరం లేదు. నిజానికి నూట అరవై నాలుగు సీట్లతో విజయం సాధించిన కూటమికి జగన్మోహన్ రెడ్డి ఇప్పట్లో కోలుకునే అవకాశాన్ని, తొందరగా కోలుకునే అవకాశాన్ని కూటమి సర్కారే ఇచ్చింది, కూటమి నాయకత్వమే ఇచ్చింది. ఏడాది కాలం, ఏడాది తిరగకముందే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి జనం దగ్గరికి వెళ్తున్నాడంటే దానికి కారణం kutami sarkar తీసుకున్న నిర్ణయాలు మాత్రమే. సో ఎందుకు కాన్ఫిడెన్స్ లేకుండా పోయింది? మళ్ళీ రాడనే కాన్ఫిడెన్స్ ఎందుకు ఇవ్వలేకుండా పోతున్నారు? మళ్ళీ రాడనే కాన్ఫిడెన్స్ సొంతంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎందుకు లేదు, ఎందుకు లేకుండా పోయింది? గతంలో జగన్మోహన్ రెడ్డి అప్పులు చేశాడు కాబట్టి ఓడిపోతాడు, రాష్ట్రాన్ని శ్రీలంక చేసేస్తున్నాడు, ప్రతి మంగళవారం ఆర్బీఐ దగ్గరికి వెళ్ళి బాండ్స్ వేలం వేస్తున్నారు అని రోజు మాట్లాడాం రోజు మాట్లాడాం ప్రతిరోజు బాండ్ల వేలం ద్వారా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నారు అంటూ మాట్లాడాం. సర్కారు వచ్చిన తర్వాత ఏ మంగళవారం ఆర్బీఐ దగ్గరికి వెళ్ళి మనం బాండ్లు వేలం వేసి డబ్బులు తెచ్చుకోలేదు, ఏ మంగళవారం బాండ్లు వేలం వేసి తెచ్చుకోలేదు. సో జగన్మోహన్ రెడ్డి అప్పులు తెచ్చాడు కాబట్టి మేము తేము, సంపద సృష్టిస్తామని చెప్పాం. కానీ జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ అప్పులు చేస్తున్నాం కాబట్టి జనం మనల్ని ఓడిస్తారేమోనన్న ఆందోళన ఏమైనా మీకుందా?
జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల పేరుతో పప్పు బెల్లాల్లా పం పనిచేస్తున్నాడు, మన డబ్బులన్నీ ట్యాక్స్ పేయర్స్ డబ్బులన్నీ ట్యాక్స్ పేయర్స్ డబ్బులన్నీ తీసుకెళ్ళి జనాలకు పనిచేస్తున్నాడు అని చెప్పి మనం అధికారంలోకి వచ్చాం. ఈరోజు మనం కూడా అవి చేయలేకపోవడానికి ఏదో కారణాలు ఎత్తుక్కుంటున్నాం. ఒకటి రెండు కార్యక్రమాలను చేస్తూ ఉన్నాం, మనం కూడా వాటిని ఆపలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయాం. కాబట్టి మనం కూడా అదే చేస్తున్నాం. ఇప్పటివరకు ఇప్పుడు గత ఎన్నికల్లో మనకు ఓట్లు వేసిన వాళ్ళు ఈసారి వేయరేమో అనే ఆందోళన ఏమన్నా మీకుందా? ఆంధ్రప్రదేశ్లో గతంలో జగన్మోహన్ రెడ్డి స్వేచ్ఛ లేకుండా చేశారు, కేసులు పెట్టారు, నోటీసులు ఇచ్చారు, బెదిరింపులకు పాల్పడ్డారు. ఇప్పుడు మనం అంతకంటే ఎక్కువ చేస్తున్నాం కాబట్టి మళ్ళీ మనం గెలవలేమేమోనన్న ఆందోళన ఏమన్నా మీకుందా? ఎమ్మెల్యేల అవినీతికి సంబంధించి ప్రతిపక్ష పార్టీల కంటే ఎక్కువగా మీ సొంత మీడియాలోనే కథనాలు వస్తున్నాయి. ఎమ్మెల్యేలతో మీరు పెట్టిన ప్రతి సమావేశంలోనూ మీ రిపోర్ట్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి అంటూ వార్నింగ్లు మీరే ఇస్తున్నారు. మీ ఎమ్మెల్యేలు నియోజకవర్గాల స్థాయిలో భూముల్లో, ఇసుకలో, రేషన్ మాఫియాలో దేంట్లో దేంట్లో ఇన్వాల్వ్ అయ్యారో బయట ప్రపంచానికి తెలియని చాలా సమాచారం మీ దగ్గర ఉంది. కాబట్టి మళ్ళీ మనం గెలవలేమేమో, మళ్ళీ మన ఎమ్మెల్యేలు గెలవరేమో, మరి మనం అధికారంలోకి రాలేమో రాలేమేమోనన్న ఆందోళన ఏమైనా మీకు కనిపిస్తుందా? మేము అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ని మేము అధికారంలోకి వచ్చిన పదిహేను రోజుల తర్వాత నుంచి ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పాం. పన్నెండు నెలలు గడిచిన వాటిలో మెజారిటీ భాగం ఇప్పటివరకు ఇంప్లిమెంట్ చేయలేకపోయాం చేయలేకపోయాం కాబట్టి మళ్ళీ మనం అధికారంలోకి వస్తామో రాలే రామోనన్న ఆందోళన ఏమన్నా మీకైనా మీకుందా? తెలియదు. కానీ పదే పదే జగన్ నామస్మరణ చేయడం ద్వారా, పదే పదే జగన్మోహన్ రెడ్డి ఈ తప్పులు చేశాడు, ఆ తప్పులు చేశాడు అంటూ చెప్పడం ద్వారా జగన్ వస్తాడేమోనన్న భయం, జగన్ వస్తాడేమోనన్న ఆందోళన పారిశ్రామికవేత్తల్లో కంటే మీలోనే ఎక్కువ కనిపిస్తుందా లాంటి ఒక ఇంప్రెషన్ కలుగుతోంది. ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఛార్జీలే మేము పెంచం, ఆ మాటకొస్తే ఇరవై శాతం ఛార్జీలను తగ్గిస్తాం కూడా అని చెప్పిన మీరు ఆంధ్రప్రదేశ్లో దాదాపు పదహారు వేల కోట్ల రూపాయల విద్యుత్ ఛార్జీలని ఏడాది కాలంలోనే పెంచారు. సో ఈ పెంచడాన్ని చూసి తట్టుకోలేక ప్రజలంతా మనకు వ్యతిరేకంగా ఓట్లేస్తారేమో, మళ్ళీ మనం అధికారంలోకి రాలేమో రాలేమేమోనన్న ఆందోళన ఏమన్నా మీకు కనపడుతోంది? rythu bharosa ఇరవై వేలు ఇస్తామని చెప్పి ఏడాది గడిచింది, ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఈ నెల ఇరవయో తారీఖు ఇస్తా అన్నారు, ఇరవై పోయింది, ఇరవై ఆరు వచ్చింది, ఇప్పటివరకు rythu bharosa పడలేదు. rythu bharosa వేయలేదు కాబట్టి రైతులంతా మనకు వ్యతిరేకంగా ఉన్నారు, ఓట్లేస్తారో లేదోనన్న ఆందోళన ఏమన్నా మీకుందా? ఆ కారణంగానే బహుశా జగన్ మళ్ళీ వస్తాడేమోనన్న భయం పట్టుకుందా? ఆ కారణంగానే మళ్ళీ జగన్ రానివ్వను అనే భరోసా మీరు ఇవ్వలేకపోతున్నారా? సో kutami sarkar తన పాలనలో తాము సాధించిన విజయాలపైన చెప్పడం కంటే జగన్ జగన్ భయాన్ని చూపించి, జగన్ని ఒక భూతంగా చూపించి, జగన్ మళ్ళీ వస్తే జగన్ మళ్ళీ వస్తే అంటే అంటూ పదే పదే మాట్లాడడం ద్వారా గత ప్రభుత్వం పైన తాము చల్లిన బురదని అలాగే ఉంచటం ద్వారా అలాగే ఉంచటం ద్వారా మళ్ళీ అధికారంలోకి రావాలనుకుంటున్నారా? బురద చల్లిన తర్వాత ఎండిపోయి రాలిపోతుంది, ఎక్కువసేపు ఉండదు. సో దా దాన్ని ఇంకా తడిగానే ఉంచాలి, దాన్ని ఇంకా అలాగే ఉంచాలనే మీ ప్రయత్నం వృధా అవుతోంది కాబట్టి ఏమైనా ఆందోళన కలుగుతోందా? సో ఇప్పటికైనా ప్రభుత్వం చేయాల్సింది, మళ్ళీ ఎవరు వస్తారో ఏంటో నాలుగేళ్ల తర్వాత తెలుస్తారు, కానీ ఈ ఐదేళ్ల కోసం ప్రజలు మీకు అధికారం ఇచ్చింది మీరు చెప్పిన మాటలు నెరవేరుస్తారని ఆ దిశగా ఆలోచన చేసి ఈ ఆందోళన తగ్గించుకుంటే మంచిది.